Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు చేసేలా విధంగా రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ఎగ్ ఫ్రై చేసి ట్రై చేసి చూడండి. అందుకోసం మనం ముందు ఎగ్స్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కరివేపాకు, సన్నగా కట్ చేసిన రెండు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాడిన తర్వాత దాంట్లో మనం కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి స్పైస్కి తగ్గట్టు ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయ్యే లోపల మనము ఎగ్స్ని అలా సన్నగా కట్ చేసుకోవాలి. లోపల ఎల్లో మాత్రం పక్కకు పెట్టుకోవాలండి. వాటిని కట్ చేయకుండా పైన వైట్ని మాత్రం అలా కట్ చేసుకొని కలిపేసుకోవాలి. అవన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్ ఎల్లోవి వేసుకొని అవి కూడా ఒకసారి కలుపుకోవాలి, మొత్తం అంతా దానికి పట్టేటట్టు. తర్వాత మనం ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. చివరిగా మనము సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవడమే. అంతే అండి, సర్వ్ చేసేసుకోవడమే. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.